ఈరోజు నా పేరు Damodar Goud, Telangana bar and restaurant association అధ్యక్షుని. ఈ యొక్క పళని ఫంక్షన్ హాల్లో బోడుప్పల్లో ఉన్న టెండర్లు గడువు పె పెంచడం వల్ల ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. టెండర్లు వేయడం కూడా జరిగింది. ఎక్స్టెన్షన్ చేసిర్రు, బాగానే ఉంది, కానీ టైం కూడా టెండర్లు తీసుకున్నారు. ఇక గతంలో వచ్చిన దానికి ఇక టెండర్లు రాలేదని ఎక్స్టెన్షన్ చేయడానికి ఇప్పుడైతే అన్ని టెండర్లు వచ్చినాయని ఈరోజు టైంకు బంద్ చేసిర్రు అధికారులు కూడా. ఇక్కడ కూడా మా బ్రదర్స్ కూడా అందరు టెండర్ వేయడం జరిగింది. ఏది వేసినా కూడా గత ప్రభుత్వంలో ఏంటంటే ఒక ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్ర తెలంగాణ అనేది ఇక్కడ టెండర్లు వేసేవాళ్ళు, వ్యాపారం చేసుకున్నాం. రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఏంటంటే అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు జగన్ అప్పుడు ప్రభుత్వంలో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునండి. అక్కడ వెసులుబాటు లేకుంటే వాళ్ళు ఇక్కడ వచ్చి వ్యాపారం చేసారు, సహకారం మేము కూడా ఇచ్చినాం. మన ఈ మధ్య ఆరు నెలల కింద ఆల్రెడీ గవర్నమెంట్ కూడా వాళ్ళకి వెసులుబాటు కల్పి టెండర్ విధానాన్ని అమలు చేసారు. కాబట్టి మళ్ళీ ఒక బార్లను కూడా అక్కడ ఇచ్చారు. వాళ్ళు అక్కడ ఏంటంటే టెండర్లు వేసుకున్నారు, బాగానే ఉంది, బార్లు కూడా వేసుకున్నారు. అక్కడ నాలుగు వందల బార్లు, ఎనిమిది వందల బార్లు ఉంటే నాలుగు వందల బార్లకు ఇచ్చారు. నాలుగు వందల బార్లకు ఇంకా టెండర్ వేయలేదు. ఎందుకు వేయలేదంటే లాభాలు లేవని చెప్పేసి అని అక్కడ చెప్పడం జరిగింది. అక్కడ టెండర్లు వైన్ షాప్ టెండర్లు ఉన్నప్పుడు మన తెలంగాణ వాళ్ళు కూడా అక్కడ పోయి టెండర్లు వేస్తే అక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు కలిసి మా టెండర్ వేసిన అభ్యర్థులను మొత్తాన్ని కూడా ఇబ్బంది పెట్టి వాళ్ళను నానా హింసలు పెట్టి టెండర్లు గుంజుకొని రిటర్న్ పంపించిన రోజులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు కూడా మేము టెండర్లు వేసేటప్పుడు గవర్నమెంట్ ఆదాయం ఉంది కాబట్టి మేము కూడా ఏమనలేదు. అయినా కూడా మొన్న టెండర్లు తెలంగాణ లోపల టెండర్లు వేయకపోతే ఇక్కడ వేసే వాళ్ళు వ్యాపారంలో లేకపోతే ఇతర రాష్ట్రాల నుండి ఆంధ్ర కానీ మహారాష్ట్ర కానీ ఎక్కడెక్కడికెళ్ళో వేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించాల్సిన విషయం, అధికారులు కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి మొన్న కూడా మేము కౌంటర్ చేయడం జరిగింది. టెండర్లు వేసిన తర్వాత ఆ రోజు లేట్ అయింది, మళ్ళా కొత్త వాళ్ళు వస్తున్నారు, డబ్బులు కట్టి డీడీలు దొరకలేదు, ఆ రోజు బంద్ ఉండే అనే పిలుపుతోన బీసీ బంద్ ఉందని చెప్పేసి తీసుకోలేదు. కొద్దిగా అన్ని జిల్లాల నుండి ఫోన్ చేసిన కమిషనర్ గారు దాన్ని ఎక్స్టెన్షన్ ఎక్స్టెండ్ చేసి ఇలా పద్దెనిమిది తారీఖు నుండి ఇరవై మూడు తారీఖు చేయడం జరిగింది. ఈ రోజు కూడా ఫైనల్గా అయిపోయినాయి కాబట్టి అందరూ సహకరించారు. ఒకటే, ఈరోజు తెలంగాణ బిడ్డలను అక్కడ వేస్తే ఏదైతే రిటర్న్ పంపినరో ఆంధ్ర వాళ్ళకు కూడా చెప్పినాం ఇక్కడ వస్తే ఇది ఉందని. రేపు టెండర్లు వచ్చినా కూడా మా వాళ్ళు కూడా కోపం మీద ఉన్నారు, మనకు అక్కడ అవమానం జరిగింది, మనం కూడా ఇక్కడ వాళ్ళకు కూడా చూపించాలని కట్టుదిట్టంగా ఉన్నారు. మరి ఏమవుతుందో తర్వాత విషయం. టెండర్లు ఒకటే, ఈ యొక్క మా ఈ యొక్క టెండర్లు వేసి పాల్గొన్న వైన్ షాపు టెండర్ అందరికీ టెండర్ వేసిన బ్రదర్లు అందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, ఎన్ని వేసినా వచ్చేది ఒకరికే లక్కుల. అది వచ్చినాక వ్యాపారం ఏంటంటే బారు కానీ బారోళ్ళు వైన్ షాప్ వేసి టెండర్లు వేసిండ్రు, వైన్ షాపుల్లో కూడా బార్లు ఉన్నాయి. దయచేసి వచ్చిన తర్వాత అందరం అన్నదమ్ములాగా అన్నదమ్ములలాగా పోటీ పోటా పోటీలు పడకుండా మనం యొక్క రెవెన్యూ అప్పులు తీసుకొచ్చి టెండర్లు వేసిర్రు. ఒక న్యాయబద్ధమైన అందరం కూర్చొని గవర్నమెంట్కి అయితే రెవెన్యూ కట్టాలి, ఒక పాన్ షాపు కిరాణా షాపు కాదు, ఇది లక్షల కోట్లు పెట్టి చేసేది ఉంది కాబట్టి పోటా పోటీ పడకుండా మరి వైన్ షాపు ఒక rule, wine shop bar rule బార్కి ఇంప్లిమెంట్ చేస్తూ ప్రభుత్వం దృష్టిలో కూడా పెట్టినాం. ఆ విధంగా ఇంప్లిమెంట్ చేసుకున్నైతే ప్రభుత్వానికి రెవెన్యూ కావాలి, మన వ్యాపారం బాగుండాలి, కస్టమర్లు కూడా బాగుండాలి. కాబట్టి ఈ దయచేసి ఎవరు పోటీలు పోటా పోటీలు పడకుండా ఇరవై ఏడు తారీఖు తర్వాత ఇక వచ్చిన వాళ్ళు మళ్ళీ ఒకసారి మీటింగ్ పట్టుకొని మనకున్న సమస్యలను ప్రభుత్వం దృష్టిలో పెడదాం. మనం అందరం ఏకతాటిగా ఉన్నప్పుడే ప్రభుత్వంతో పోరాటం మనకున్న హక్కులను చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి టెండర్లు అయిపోయిన తర్వాత మనకు మనకు లేకుండా తెలంగాణ బిడ్డలం ఉన్నాము, ఒక అసోసియేషన్ ఆర్గనైజేషన్ ఒకటి చేసుకొని ప్రభుత్వం దృష్టిలో ఈరోజు ఆదాయపరంగా కాకుండా మాకు వెసులుబాటు కల్పించండి. గతంలో ఉన్న గవర్నమెంట్లు ఏంటంటే అసోసియేషన్ పిలిపించి మరి మీటింగ్లు పెట్టేవాళ్ళు. తెలంగాణ ప్రభుత్వం పన్నెండు సంవత్సరాలైనా ఏ రోజు మీటింగ్ పెట్టలేదు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. మా బార్ అసోసియేషన్లు పెట్టి పిలిపించి కమిటీ ఏం చేయాలి, మీ ప్రాబ్లమ్స్ ఏంది చెప్పడం, వాళ్ళు కూడా మినిస్టర్ గారు వినడం, అధికారులతో చర్చించడం జరిగింది. మరి ఇక ఎందుకో మరి అధికారులు ఇప్పటివరకు సమీక్షించలేదు ఈ యొక్క సమస్యలను. ఇప్పటివరకు కూడా రెండు మొన్న కొత్త పాలసీ వచ్చినప్పుడు కూడా మేము విన్నపించుకోవడం జరిగింది. సరే, ఏదేమైనా ప్రభుత్వానికి రెవెన్యూ కాబట్టి రెండు సంవత్సరాలకు ఒకసారి టెండర్ విధానం పెట్టారు కాబట్టి రెవెన్యూ విషయంలో ఇప్పుడు కూడా దయచేసి మేము అగ్నిస్ట్ కాదు, మా తెలంగాణ బిడ్డలు అందరికి టెండర్లు వేయనీకి రెడీగా ఉన్నారు కాబట్టి నెక్స్ట్ వచ్చే టెండర్లు అయినా కూడా మా బీసీలకు ఇచ్చిన రిజర్వేషన్లు కూడా, మా గౌడ్స్కి ఇచ్చిన రిజర్వేషన్లు కూడా సరైన పద్ధతుల్లో జరగలేదు. మాకు కూడా లాస్ట్ ప్రత గత ప్రభుత్వం పదిహేను పర్సెంట్ ఇచ్చింది, ఎస్సీలకు టెన్ పర్సెంట్, ఎస్టీలకు ఫైవ్ పర్సెంట్ ఇచ్చింది. వాళ్ళ రిజర్వేషన్లో వాళ్ళు వేసుకుంటున్నారు. కానీ మా గౌడ రిజర్వేషన్లకు వచ్చేవరకు జిల్లా వైజ్గా ఇచ్చిరని ఫార్టీ ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్పారు. కానీ ఆ జిల్లా అధికారుల్లో ముగ్గురు సిఐలు ఉంటారు. ఆ సిఐల లిమిట్లో ఎవరి టెండర్ ఫామ్లు వాళ్ళకి పంచాలని చేస్తే బాగుంటుంది. గౌడు కమిటీలో అందరూ ఇక్కడ పోయి అక్కడ వేయలేము కాబట్టి అది ఒక పద్ధతి మీద చేస్తే ఈ సభాముఖంగా బాగుంటుందని, ప్రభుత్వానికి రెవెన్యూ కావాలంటే మేము రెవెన్యూ ఎన్నిక ముందున్నాం. మా యొక్క వెసులుబాటులు ఏవైతే తప్పులు ఉన్నాయో విధి విధానాల్లో తప్పులు జరిగినాయి అప్పట్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో, ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం విధి విధానాల్లో మార్పులు చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ టెండర్లు వేసినందుకు అందరికీ వారికి ధన్యవాదాలు. ప్రభుత్వానికి కూడా ఆశించిన కంపల్సరీ మీకు వచ్చే ఆదాయము సమకూరుతుంది. వచ్చినా రాకపోయినా ఇది ఆదాయపరకంగా చూసుకోకుండా ఇక్కడ జీవనోపాధి జరుపుకున్న అందరినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయం తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.